Hello all, welcome back to Yashaswini Vanshika cooking and tip channel. ఇది అనవసరం అని పడేసే వస్తువుని తిరిగి ఎలా ఉపయోగించుకోవాలి, మనం కిచెన్లో రెగ్యులర్గా చేసుకునే పనులను సులువుగా ఎలా చేసుకోవాలని సూపర్ యూస్ఫుల్ టిప్స్ అయితే వచ్చేసానండి. స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. ఏది బాగా నచ్చిందని కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి. లైక్ అయితే ఇవ్వడం అసలు మర్చిపోకండి. ఫస్ట్ టిప్ని అయితే చూసేద్దామండి. పిల్లలకి కానివ్వండి పెద్దలకి ఇలా ఖచ్చితంగా కట్ అవుతూ ఉంటుంది ఏదో ఒక టైంలో. దీనిలో మనం డెటాల్ కానివ్వండి లేదంటే పసుపు కానీ పెడుతూ ఉంటాం కదా. డెటాల్ అంటే కెమికల్ అండి. కొంతమంది పిల్లల స్కిన్కి అయితే పడదు కదా. అండ్ పసుపు పెట్టినా కానీ ఎక్కువ నొప్పేస్తూ ఉంటుంది కదా. అలా నొప్పి లేకుండా ఉండాలంటే తేనె ఉంటుంది కదండి, తేనెని పెట్టేసేయండి. గాయం కూడా త్వరగా మానిపోతుంది. తేనెలో ఏంటంటే యాంటీ ఫంగస్ బ్యాక్టీరియా ఉంటుందంటే at the same time antiviral కూడా ఉంటుంది కాబట్టి గాయం అనేది త్వరగా మానిపోతుందండి. అలానే పిల్లలకి ఎలాంటి నొప్పి కూడా లేకుండా సింపుల్గా అయితే గాయాన్ని మనం మానిపించుకోవచ్చు అండి. చాలా త్వరగా కూడా గాయం అనేది మానిపోతుంది. I hope ఈ టిప్ అయితే నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి నిమ్మకాయని ఉంటుంది కదండి, నిమ్మకాయని తీసేసుకోండి. వర్షాకాలం కాబట్టి చిన్న చిన్న పురుగులు దోమలు వచ్చేసి ఇల్లంతా కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా ఈ టిప్ని కనుక ట్రై చేశారంటే ఎలాంటి పురుగులు రాకుండా ఉంటే అలాగే మన ఇల్లు కూడా మంచి వాసన అయితే వస్తూ ఉంటుంది. లవంగాలు ఉంటాయి కదండి, లవంగాలు పెట్టేసింది నిమ్మకాయ ఇలా సగం కట్ చేసి లవంగాలు ఒక 4-5 పెట్టేసింది. దీన్ని పైన మనం కంఫర్ట్ ఉంటుంది కదా బట్టల్లో వేసుకునే కంఫర్ట్, ఆ కంఫర్ట్ని అయితే వేసుకోండి. ఇలాంటి టిప్స్ ట్రిక్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళండి, చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కంఫర్ట్ ఉంటుంది కదండి, ఆ కంఫర్ట్ చాలా కొంచెం అయితే కొంచెం వేసేసుకోండి. మనం ఇది ఎక్కడ పెట్టుకోవాలనుకుంటున్నాం, మనకి ఎక్కడైతే పెట్టుకోవాలనుకుంటున్నారు కొంచెం బ్యాడ్ స్మెల్గా ఉంటుంది కిచెన్లో కానివ్వండి, పురుగులు ఎక్కువ ఎక్కడైతే తిరుగుతుండే కిచెన్లో అలాగే హాల్లో అయితే పెట్టుకోవాల్సి పెట్టుకొని మంచి స్మెల్ వస్తుంది. అలాగే పురుగులు కూడా తిరగకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కొన్నిసార్లు మనం డీప్ ఫ్రిడ్జ్లో ఏదైనా పెడుతూ ఉంటాం, ఆ డీప్ ఫ్రిడ్జ్లో ఎక్కువ గడ్డ కట్టిపోతుంది. ఇదంటే ఆటోమేటిక్ కాబట్టి అండి గడ్డనే ఐస్ అనేది ఫామ్ అవ్వదు కదా. కొన్నిటికి ఏంటంటే ఊరికే గడ్డ కట్టిపోతుంటే మనం ఏదైనా బాక్స్ పెట్టేసామనుకోండి ఐస్ లోపల వెళ్ళిపోతూ ఉంటుంది కదా, ఐస్ అనేది మొత్తం బాక్స్ కూడా అంటుకుంటూ ఉంటుంది కదా. అలా అంటుకోకుండా ఉండాలంటే కొంచెం మీరు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు ఏ బాక్స్నైనా సరే ఏ డబ్బానైనా సరే పెట్టేటప్పుడు కొంచెం కొబ్బరి నూనె పెట్టేసి మీరు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశారనుకోండి ఐస్ అనేది ఎక్కువ అయితే బాక్స్కి అంటకుండా ఉంటుంది. అండ్ మీకు ఏది బాగా నచ్చిందని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అసలు మర్చిపోకండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి బేకింగ్ సోడా ఉంటుంది కదండి, బేకింగ్ సోడాని కొంచెం అయితే తీసేసుకోండి. దీనిలో వెనిలా ఎసెన్స్ ఉంటుంది కదా, మనం కేక్ తయారీలో వాడుతూ ఉంటాం కదా వెనిలా ఎసెన్స్, మంచి వాసన అయితే వస్తుందండి. వెనిలా ఎసెన్స్ ఫ్యూ డ్రాప్స్ కొంచెం అయితే సరిపోతుందండి, ఒక ఫుల్ స్పూన్ కూడా ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. బేకింగ్ సోడాలో వేసేసి బేకింగ్ సోడాని బాగా కలిపేసేయండి. దీన్ని ఎక్కడ యూజ్ చేస్తాం అనుకున్నా వర్షాకాలం కాబట్టి కొంచెం బ్యాడ్ స్మెల్ అయితే వస్తుంటుంది. అలాంటప్పుడు మీరు ఈ baking soda plus vanilla essence కలిపింది మనం బెడ్రూమ్లో కానివ్వండి, కిచెన్లో కానివ్వండి, లేదా హాల్లో కానివ్వండి, బాత్రూంలో కానీ ఎక్కడైనా పెట్టేసుకున్నారంటే మంచి వాసన అయితే వస్తూ ఉంటుందండి. పైన క్యాప్ ఇలా నాకు రంధ్రాలు ఉన్నది కాబట్టి అలానే వదిలేస్తానండి. మీరు క్యాప్కి ఎలాంటి రంధ్రాలు లేదు అనుకోండి, కొంచెం చాక్ రంధ్రాలను అయితే చేసేసారంటే మంచి అరోమా అయితే వస్తూ ఉంటుంది. I hope ఈ టిప్ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చేసాను. మీ యొక్క లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వేరే వాళ్ళకైతే ఈ వీడియో సజెస్ట్ అవుతుంది కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసండి. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం కొన్నిసార్లు హాట్ బాక్స్లో ఇలాగ పెడుతూ ఉంటాం కదా చపాతీస్ కొంచెం వేడిగా ఉండటానికి, మనం డైరెక్ట్గా పెట్టేసామనుకో తడి చెమ్మ అనేది వస్తూ ఉంటుంది. అలా డైరెక్ట్గా ఎప్పుడు పెట్టకండి. అలా డైరెక్ట్గా పెట్టకుండా ఇలాగ స్టాండ్ కానీ ఏదైనా ప్లేట్ కానీ పెట్టేసామనుకోండి, కింద అడుగున చపాతీ అనేది చెమ్మ అనేది లేకుండా ఉంటుంది. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి కొంచెం వైట్ వెనిగర్ ఉంటుంది కదా, వైట్ వెనిగర్ని కొంచెం అయితే తీసేసుకోండి. దీనిలో కొబ్బరి నూనె ఉంటుంది కదా, కొబ్బరి నూనె కూడా కొంచెం అయితే వేసేసేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే యాక్టివేషన్లో ఉంచుకున్నారే అనుకోండి, నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ ఆన్ అవుతుంది కాబట్టి వెంటనే పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి. ఈ రెండు బాగా కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకో ఒక టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్ తీసుకోండి, లేదంటే పాత క్లాత్ ఏదైనా ఉంటే పాత క్లాత్ తీసుకొని ఇలాంటి డోర్స్ కానివ్వండి, లేదంటే బెడ్స్ కానివ్వండి, అప్పుడప్పుడు ఇలా కనుక వెనిగరు ప్లస్ కొబ్బరి నూనె వేసి కనుక మీరు క్లీన్ చేసుకున్న షైనింగ్ ఉంటాయండి, నీట్గా కూడా క్లీన్ అయిపోతాయండి. ఇక్కడ నేను ఆల్రెడీ డోర్ క్లీన్ చేశాను. ఇలాంటి వుడ్ ఉన్నవి మెయిన్ ముఖ్యంగా అండి, ఊరికే దుమ్ము పడుతూ ఉంటాయి కాబట్టి షైనింగ్గా లేకుండా ఉంటాయి కదా, అలాంటప్పుడు వెనిగరు ప్లస్ ఇలానే కొబ్బరి నూనె రెండు కలిపి కనుక మీరు క్లీన్ చేసుకున్నారంటే మాత్రం సూపర్ అయితే షైనింగ్ అయితే ఉంటుంది. I hope ఈ టిప్ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి కిచెన్లో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే సూపర్ యూస్ఫుల్ టిప్ అండి ఇది. మనం కుక్కర్లో ఒకసారి పప్పు కానివ్వండి, రైస్ కానీ పెట్టేసామే అనుకోండి, ఇలాగ మొత్తం బయటకు వచ్చేస్తూ ఉంటుంది కదా. అలా కాకుండా సింపుల్గా ఈ సింపుల్ చిట్కాని ట్రై చేశారంటే మాత్రం మన టైంని మన శ్రమని ఖచ్చితంగా ఆదా చేసుకున్న వాళ్ళం అవుతామండి. ఇలా కొన్నిసార్లు ఇలా కుక్కర్ మొత్తం కూడా ఎండిపోతూ ఉంటే ఎక్కువ టైం వేస్ట్ అవుతూ ఉంటుంది కదండి మనకి. అలాగే బయట పడుతుంది కాబట్టి గ్యాస్ స్టవ్ అంతా కూడా అంటుకుంటూ ఉంటుంది. అలా కాకుండా సింపుల్గా ఒక పాత క్లాత్ ఏదైనా ఉంది అనుకోండి, పాత క్లాత్ని తీసుకొని ఇలా కట్ చేసేసింది. కాటన్ క్లాత్ తీసుకొని, సిల్క్ క్లాత్ అస్సలు తీసుకోవద్దండి. పాత క్లాత్ ఏదైనా తీసుకొని ఒకటి గుర్తుపెట్టుకొని దానికి సర్కిల్ ఏదైతే ఉందో దానికి కొంచెం కూడా బయటికి రాకుండా చూసుకోండి. మళ్ళీ ఎందుకంటే ఎక్స్ట్రా కొంచెం ఉంది అనుకోండి మంటకు అంటుతూ ఉంటుంది కాబట్టి ఆ సర్కిల్ ఏదైతే ఉందో ఆ సర్కిల్ వరకే కట్ చేసుకున్నారనుకోండి, మనకి విజిల్ వచ్చినా సరే కొంచెం కూడా బయట అంటూ పడనే పడదండి. నేను చూపిస్తాను చూడండి, మీకు ఎక్కువ మన శ్రమ అయితే వేస్ట్ కానే కాదండి. నేను ఇప్పుడు లిడ్ చూపిస్తున్నాను చూడండి. ఒకసారి క్లాత్ తీసేసి మనకు కొంచెం కూడా అంటనే అంటదండి. మళ్ళీ కొన్నిసార్లు ఏమవుతుంది అంటే మనం వెంటనే రైస్ కూడా పెట్టేసుకోవచ్చు అండి. దీన్ని మళ్ళీ స్పెషల్గా క్లీన్ చేయాల్సిన అవసరమే లేదు. I hope ఈ టిప్ అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. ఇవేనండి ఈరోజు టిప్స్ ట్రిక్స్. ఎవరికైనా యూస్ఫుల్గా అనిపిస్తే ఒకసారి ఈ టిప్స్ అన్నింటినీ ట్రై చేయండి. అండ్ ఏది బాగా నచ్చిందని కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. పక్కన బెల్ సింబల్ అయితే యాక్టివేషన్లో ఉంచుకొని లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోకండి. రేపటి వీడియోలో మంచి మంచి టిప్స్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ ఏదైనా హ్యాపీగా ఉండాలని హార్ట్ఫుల్గా అయితే కోరుకుంటాను. Thank you so much for your watching.